Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
దానికి మీకు ఉన్న ఫాలోవర్స్‌కి సార్ అసలు ఆహ్, అంటే ఇప్పుడు, ఇప్పుడు హ్యాపీనెస్ కమెంట్స్ నుంచి హ్యాపీనెస్ వస్తుంది. దానికి ముందు పెయిన్ కూడా చాలా ఫేస్ చేసినందుకే ఇప్పుడు సక్సెస్‌లో ఉన్నారు. ఆ పెయిన్‌లో బాగా మెమరబుల్ ఏమన్నా ఉన్నాయా?
అంటే యాక్చువల్లీ ఈ ఇది నేను ఇన్స్టాగ్రామ్ కంటే ముందు నేను టిక్టాక్లో చాలా ట్రెండింగ్లో ఉండేటోడిని. ఇన్స్టాగ్రామ్ ఓన్లీ ఇది టూ ట్వెల్వ్ కే ఉంది అంతే.
ఓకే.
టిక్టాక్లో సిక్స్ హండ్రెడ్ కే నా ఫాలోవర్స్.
ఓకే.
అప్పట్లో నన్ను కలవడానికి మెదక్ నుంచి అండ్ సిద్దిపేట నుంచి, మహబూబ్ నగర్ నుంచి కార్లల్లో వచ్చేటోళ్ళు. నేను సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో చేస్తున్నాను తెలిసి కార్లల్లో వచ్చి ఫోటో దిగి వెళ్ళేవాళ్ళు. ఇంకో కొంతమంది దారుణంగా చెప్తే దారుణంగా ఉంటుంది కానీ అమ్మాయిలు పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చేటోళ్ళు, శ్రవణ్ సార్ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
<laughs>
అట్లా అంత క్రేజ్ ఉండే. తర్వాత టిక్టాక్ పోయింది.
ఆ!
పోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అట్లా అంటే క్రియేట్ చేసుకున్న ఒక సామ్రాజ్యం కదా.
హ్మ్.
అప్పుడు టిక్టాక్లో ఒక ten K twenty K followers ఉన్నారంటేనే వాళ్ళు సెలబ్రిటీ లాగా ఫీల్ అయ్యేటోళ్ళు.
అవును.
సిక్స్ హండ్రెడ్ కే ఫాలోవర్స్ సంపాదించినప్పుడు ఆటోమేటిక్గా నాకు ఒక అది ఉంటుంది కదా హ్యాపీనెస్, అది మొత్తం కొలాప్స్ అయింది ఒక్కటేసారి.
అవును.
ఇక తర్వాత నేను కొంచెం డల్ అయినా. ఒక ఎయిట్ మంత్స్ తర్వాత అందరు చెప్తుంటే మోజ్ ఒక యాప్ ఉంది, సో మోజ్ స్టార్ట్ చేయండి అని చెప్పారు. సరే మోజ్ స్టార్ట్ చేసిన విత్ ఇన్ షార్ట్ టైంలో ఆ మోజ్లో దాదాపుగా వన్ మిలియన్ ఫాలోవర్స్ వచ్చారు. తర్వాత జోష్ అని ఒక యాప్ వచ్చింది, జోష్లో కూడా స్టార్ట్ చేసిన సేమ్ వీడియోస్ ఇందులో దాంట్లో సేమ్ ఒకటే వీడియో రెండింటిలో పెడితే దాంట్లో కూడా ఒక వన్ మిలియన్ ఫాలోవర్స్ వచ్చారు. తర్వాత ఏమైందంటే ఫ్రెండ్స్ అందరు కూడా ఏమన్నారంటే ఇవన్నీ కూడా అప్డేట్లో లేవురా, ఇన్స్టాగ్రామ్ అప్డేట్లో ఉంది, సో గో విత్ ఇన్స్టాగ్రామ్ అన్నారు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చుప్పి కొడితే అప్పటికి నాకు వెయ్యి మందే ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో. అది కూడా ఎందుకు అసలు ఇన్స్టాగ్రామ్ అంటే నేను టిక్టాక్లో ఉన్నప్పుడు నా డేటా ఎవరికి ఇవ్వలేదు, పోలీస్ ఆఫీస్ కదా, సో పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం కరెక్ట్ అనేసి నేను అసలు ఎవరికి ఇవ్వకపోతుండే.
అవును.
అందుకే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ నా వాట్సాప్ ఫోన్ నెంబర్ కానీ ఎవరికి ఏది షేర్ చేయకపోతుండే. ఓన్లీ టిక్టాక్ ఐడి అంటే టిక్టాక్ ఐడి అదంతే ఇంకా. So last day last video పెట్టినప్పుడు you can follow me on my Instagram I D అని పెట్టిన. ఆ పెట్టినప్పుడు ఇంకా పదిహేను నిమిషాలు అయితే నా ఐడి బ్లాక్ అవుతుంది.
ఓకే.
ఆ టైంలో పెట్టి ఒక వీడియో పోస్ట్ చేసిన. పోస్ట్ చేసిన తర్వాత నాకు టూ ట్వంటీ ఫాలోవర్స్ ఉన్నది ఇమీడియట్గా లెవెన్ హండ్రెడ్ చేంజ్కి వచ్చేసింది ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో. తర్వాత బ్లాక్. ఇక తర్వాత అక్కడి నుంచి ఒక్కొక్క ఫాలోవర్ని గెయిన్ చేయడానికి పడ్డ కష్టాలు అబ్బో, ఎంత కంటెంట్ ఉన్నా రీచ్ రావట్లేదు, ఎంత డెడికేటెడ్గా చేస్తున్నా రీచ్ రావట్లేదు.
అవును.
అదే మోజ్లో పెడితే
ఇన్‌స్టాలో చాలా కష్టం సార్ ఇది.
చాలా కష్టం.
చాలా.
అదే మోజ్లో అయితే పెట్టగానే విత్ ఇన్ వన్ డేలా వ్యూస్ ఏమో six hundred K seven hundred K three హండ్రెడ్కి వెళ్ళిపోతుంది, లైక్ రేట్ ఏమో twenty K thirty K forty K అట్లా వచ్చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో చూస్తేనేమో డైలీ ఒక టెన్ ఫాలోవర్స్ ఫైవ్ ఫాలోవర్స్ పెరిగితే అది గగనం అయిపోతుంది.
<laughs>
థౌజండ్ వ్యూస్ వస్తే ఏదో ఉన్న రోజు ఒక ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి అనుకో, అమ్మో ఫైవ్ థౌజండ్ వ్యూస్ ఈ రోజన్నా అది.
హ్మ్.
సో ఇంకా మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ స్టెప్. ఇంకో ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే ఒక్క వీడియో పడుతుంది, అది తిప్పేస్తుంది. సో అట్లా ఒక టైం కోసం వెయిట్ చేయాలి. ఒక ప్రతి వన్ మంత్లో టూ మంత్స్లో ఎప్పుడో ఒకసారి ఒక వీడియో కరెక్ట్ రీచ్ అవుతుంది. ఆ రీచ్ అయినప్పుడు వస్తుంది. సో ఒక్కసారి రీచ్ వచ్చింది తర్వాత ఏ ఏ వీడియోని కూడా అంటే మనం ఆడియో సెలెక్షన్ అట్లా చేసుకోవాలి. మనం విన్నప్పుడు మన పర్ఫార్మెన్స్ కాకపోయినా మన ఆడియో విన్నప్పుడు అవతల మనసు, ఇప్పుడు ఏదైనా ఒక పాట అయినా
చూసాం ఇవన్నీ పాత పాటలు గాని, మంచి పాటలు గాని వాటి మీదనే ఉంటాయి.
సో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా డబల్ ట్యాప్ కావాల్సిందే, అది చేసుకొని వచ్చినాను.
<laughs> అలా సెలెక్ట్ చేసుకొని చేస్తున్నారైతే?
ఒకళ్ళు చెప్పింది చేయలేను నేను. ఇక్కడ నాకు సాంగ్ విన్నప్పుడు ఇక్కడ తగిలింది అనుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడ ఎక్స్ప్రెషన్స్ వస్తాయి. డాన్స్ ఓన్లీ బాడీ లాంగ్వేజ్లోనే కాదు, కళ్ళలో చాలా ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, లిప్స్లో చాలా ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. ఇది ఎక్స్ప్రెస్ చేసినప్పుడే ఆటోమేటిక్గా అవతల మనసుకి రీచ్ అవుతుంది. డాన్స్లో ఎక్స్ప్రెషన్స్ లేకుండా డాన్స్ చేస్తే రోబోట్కి మనకి పెద్ద తేడా ఉండదు, అవునా కాదా?
<laughs> అవును. ఓకే. ఇన్‌స్టాగ్రామ్‌లో ఇన్‌ఫ్లుయెన్సర్స్ పరిచయాలు అట్లా ఏమన్నా ఉన్నాయా సార్ మీకు?
అంటే ఇన్స్టాగ్రామ్ మీటప్ ఒకటి అయింది. అంటే ఫస్ట్ టైం ఇన్ హైదరాబాద్ ఒకటేసారి అయింది ఇన్స్టాగ్రామ్ మీటప్. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ని పిలిచినట్టున్నారు all over Telangana and Andhra Pradesh నుంచి.
ఓకే.
సో దాంట్లో నాకు కూడా ఒక ఇన్విటేషన్ వచ్చింది. సో అక్కడికి వెళ్తే అందరూ YouTubers and short web series తీసేవాళ్ళు. సో దాంట్లో ఇట్లా నేను నేను కూడా వెళ్తే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు.
ఓకే.
కాకపోతే నా ప్రొఫెషన్ని బేస్ చేసుకొని ఎక్కువ మందితో ఇంటరాక్ట్ కాలేను నేను.
అవును. <chuckles> అదొకటుంటది.
సో అందు గురించి కొంతమంది ఆల్రెడీ తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతోటే కొంచెం అప్పుడప్పుడు మాట్లాడడం అంతే. ఇంకా వేరే ఈ థింగ్స్ ఉన్నాయి, ఈ ఆపర్చునిటీస్ ఉన్నాయంటే కూడా నాకు ఒక వన్ డేలో హాఫ్ డే నువ్వు ఇది కేటాయిస్తావు అంటే కేటాయించగలుగుతావు, కానీ నువ్వు వన్ వీక్ టెన్ డేస్ కేటాయించగలుగుతావు అంటే మన వల్ల కాదు. సో నా ఒక వీక్లో ఒక రోజు ఒక రోజు హాలిడే దొరికింది అనుకోండి, ఒక టెన్ వీడియోస్ సెవెన్ వీడియోస్ వచ్చేసి డైలీ ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తూ అట్లా వెళ్ళిపోవాలి అంతే.
అవునా? అందరూ కామెంట్స్ ఎలా చేస్తారు తెలుసా? సార్ మీకు డ్యూటీ లేదా? మీరు డ్యూటీకెళ్లరా? వీడియోసే చేస్తారా? అని అంటుంటారు.
ఈ కమెంట్ చూసినప్పుడు నేను నవ్వుకుంటా. అంటే ఎందుకంటే చాలామంది ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియో ఒకటి వచ్చింది అనుకోండి, నా వీడియో ఒకదానికి లైక్ చేస్తే కంటిన్యూగా నా వీడియోస్ వస్తాయి. నా వీడియోస్ మోర్ దెన్ థౌసండ్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్. సో వాళ్ళు కంటిన్యూస్గా నా వీడియోస్ వస్తుంటాయి లైక్ చేసినప్పుడు. అవి చూసినప్పుడు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇన్ని వీడియోస్ ఉన్నాయి, నీ రోజు ఇదే పనా అనుకుంటారు.
<chuckles>
కాకపోతే ఇది నా దాదాపుగా నాలుగు సంవత్సరాలు, మూడు నుంచి నాలుగు సంవత్సరాల కష్టం. మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి డైలీ ఒక వీడియో పోస్ట్ చేస్తున్నా. ఇవన్నీ ఇదంతా కష్టం వాళ్ళకి తెలియదు. నేను డైలీ ఒకటే వీడియో పోస్ట్ చేస్తా, నువ్వు రెండు పోస్ట్ చేయమని చెప్పినా చేయను నేను.
డైలీ ఒకటి కంపల్సరీ పోస్ట్ ఓకే.
డైలీ ఒకటి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వన్ వీక్ ఒక వారానికి సరిపడా ఒకటే రోజు చేసుకుంటాను. చేసిన తర్వాత డైలీ ఒకటి. అంటే ఇన్స్టాగ్రామ్కి ఒక ఆల్గారిథం ఉంటుంది, ఒక ఫార్ములా ఉంటుంది. సో మనది మన ఐడి అక్కడ ఉంటుంది. సో అది దెబ్బతిన్నది అనుకోండి, మళ్ళీ రీచ్ అప్ రాదు, రీచ్ రాదు అసలు. సో మనం ఒక టైం పర్టికులర్ టైం తీసుకొని ఎవ్రీడే అదే టైంకి పోస్ట్ చేయాలి. హ్యాష్ ట్యాగ్స్ని యూజ్ చేసుకుంటూ and content, camera clarity, timing ఇవన్నీ కూడా కరెక్ట్ తీసుకొని ఎవ్రీడే. చాలామంది ఒక్కరోజు మొన్న నేను నా టీం తోటి యాగంటి వెళ్ళాం. యాగంటి వెళ్ళిన తర్వాత ఆ రోజు సిగ్నల్స్ లేవు అక్కడ. దర్శనానికి వెళ్ళినాము, టెన్ థర్టీ అయిపోయింది, లెవెన్ అయిపోయింది, వీడియో పోస్ట్ కాలే.
అంతకుముందు వీడియో కమెంట్స్ వస్తున్నాయి, సార్ ఈరోజు వీడియో పెట్టలేదని. ఫోన్స్ వస్తున్నాయి, ఈరోజు ఇంకా వీడియో రాలేదు, పెట్టలేదు అని.
వావ్! మీ మీ రీల్ కోసం వెయిటింగ్ అయితే.
ఆ, అసలు అరే పెడుతున్నా నెట్ లేదు, పెడుతున్నా నెట్ లేదు, వైఫై కనెక్ట్ చేసుకున్నా అయితే లేదు, కాల్స్ కూడా సరిగ్గా వినిపిస్తలేదు, పోస్ట్ చేస్తే అసలు బఫర్ అవుతుంది కానీ స్టార్ట్ అయితలేదు. సో కార్ తీసుకొని ఇమీడియట్గా ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరం పోయిన తర్వాత సిగ్నల్ వచ్చింది, అక్కడ పోస్ట్ చేసి రిటర్న్ వచ్చినాం. సో అప్పుడు అనిపించింది, అరే నా వీడియో కోసం ఇంతమంది వెయిట్ చేస్తుంటారా డైలీ అని.
మనమేదో ఎంటర్‌టైన్‌మెంట్‌కి చేసుకుంటూ ఉంటే.
సో ఇట్లా అంటే చాలామంది కమెంట్స్ పెడుతుంటే ఎవ్రీడే నీ వీడియో చూడాలని ఎగ్జైట్మెంట్ నీ వీడియోస్ కోసమే ఓపెన్ చేస్తా అన్నా అని. సో ఇది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో మన వల్ల ఒకళ్ళు హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారంటే what.
Okay. మీ స్టేషన్‌కొచ్చి సెల్ఫీలు దిగుతూ ఉంటారు గదా! అక్కడ మీకు గాని, మీ స్టాఫ్‌కి గాని ఎలా అనిపిస్తుంటది?
స్టాఫ్ అందరికీ తెలుసు, సార్కి కూడా తెలుసు, సార్ వాళ్ళకి కూడా తెలుసు. అంటే ఎక్కడికైనా బందోబస్తుకి వెళ్ళినప్పుడు సార్తో పాటు ఉన్న ఎక్కడైనా ఉన్నప్పుడు సార్ పక్కన ఉన్నప్పుడే మల్టిపుల్ సార్స్ మారారు. సో సార్స్ ఉన్నప్పుడు కూడా శ్రవణ్ అన్న అన్న ఒక్క ఫోటో అన్న, శ్రవణ్ అన్న ఒక్క ఫోటో అన్న, సార్ అంటాడు ఎల్రా ఫోటో ఇచ్చిరా పో.
<laughs> యూనిఫార్మ్‌లోనే ఇస్తుండేనా?
సెల్ఫీ కదా, వీడియోస్ అంటే చేయొద్దు కానీ ఫోటో ఇవ్వచ్చు, తన అభిమానాన్ని మనం ఒక ఫోటోనే కదా ఇచ్చేయచ్చు. సో సార్ వాళ్ళే చెప్తుండే, ఎవరైనా వేరే సార్ వాళ్ళు కానీ లేదా ఎవరైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళు వస్తే, శ్రవణ్ మావోడే, చాలామంది ఫాలోవర్స్ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, మంచి డాన్సర్, మంచి ఆర్టిస్ట్, యాక్టింగ్ బాగా చేస్తాడు, డాన్స్ బాగా చేస్తాడు, అండ్ మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాడు అంటే సార్ మంచిగా చెప్తుంటారు అనమాట. అప్పుడు అనిపిస్తుంది చాలా రా బాబు లైఫ్కి ఇది ఇంకా.
ఓకే. మీ స్కూల్ డేస్, కాలేజ్ డేస్ ఎలా నడిచాయి?
స్కూల్ డేస్ తెలియదు, గడిచిపోయినాయి అట్లా.
<chuckles> అంటే మెమోరీస్ ఉంటాయి గదా! అప్పుడు చేసిన థింగ్స్ ఇప్పటికి మళ్ళీ రిమెంబర్ అవ్వవు మనకి.
అంటే ఫ్రెండ్స్ అంతే, స్కూల్లో ఏం లేదు, జస్ట్ ఫ్రెండ్స్ తోటి మనం పెద్ద టాప్ ర్యాంకర్ కాదు, నలభై మార్కులు వచ్చినాయంటే చల్ ఈరోజు డాడీ తోటి దెబ్బలు లేవు.
అవునా?
అరవై మార్కులు వచ్చినాయంటే పైన కాలర్ బటన్ తీసేసి ఇట్లా గల్లా ఎగిరేసి అరవై వచ్చినాయి అని ఇట్లా కూర్చునేటోని.
<laughs>
అట్లుండేది లైఫ్. నా బ్యాచ్ అంత ఉంటుండే, నాకు అరవై వచ్చినాయి, తర్వాత వాళ్ళకి ముప్పై నలభై అరవై నలభై ఐదు వచ్చినాయి అనుకున్న నాతో మాట్లాడకపోతుండే, నువ్వు ఎట్లా ఎక్కువ చదివినావు, మా ఇజ్జత్ తీసినావు నువ్వు, ఇది ఉంటుండే. ఇక ఇంటర్లో జాయిన్ అయిన తర్వాత అసలు ఇంటర్లో కాలేజ్కే పోలేదు సరిగ్గా. ఫస్ట్ స్టార్టింగ్ త్రీ మంత్స్ పోయినా, పోయిన తర్వాత ఇక మొత్తం డాన్స్ గురించి dance classes, dance dance dance, T V షోస్కి అంటే ఒక ఫైవ్ సిక్స్ టీవీ షోస్ చేసినాము. ఆ టీవీ షోస్ కోసం ప్రాక్టీస్కి ఇంతే. ఇంకా ఇక ఎగ్జామ్స్ డుమ్కి అయినాయి ఇంటర్లో. ఇక డాడీ బ్యాండ్ బాజా బరాత్ నడిచింది.
<laughs>
తర్వాత పెద్ద మమ్మీ మళ్ళీ పిలుచుకొని ట్యూషన్ పెట్టించి ఇంటర్ కంప్లీట్ చేసింది. కంప్లీట్ చేసిన తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ ఖాళీ ఉన్నా.
డాన్స్లో వెళ్తాను నేను, చదువుకోమని డాడీ. ఇక ఎట్లయితే కాదు అని చెప్పిన తర్వాత వన్ ఇయర్ ఇంటి దగ్గరనే కూర్చున్నా. నేను చదువుకోను అని గట్టి కూర్చున్న తర్వాత అప్పుడు వాల్యూ తెలిసింది ఎడ్యుకేషన్, చదవాల్సింది ఏది ఉన్నా కానీ చదువు అయితే కంపల్సరీ. మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయినా డిగ్రీలో జాయిన్ అయినా ఇంకా అప్పటికి నా మీద ప్రెషర్ నడుస్తుంది, నువ్వు చదువుతలేవు చదువుతలేవు జాబ్ చేయాలి. ఊర్లలో ఎట్లా, ఇక్కడ ఉన్న వాళ్ళకి సిటీలో ఉన్న వాళ్ళకి జాబ్ ప్రెషర్ కొంచెం తక్కువ ఉంటుంది. బీటెక్ కంప్లీట్ చేయాలా లేదా ఎంటెక్ కంప్లీట్ చేయాలా, బీ ఫార్మసీయా లేకపోతే గ్రాడ్యుయేషనా, ఇవి ఉంటాయి. ఊర్లలో ఎట్లా ఉంటుందంటే ఎయిటీన్ కంప్లీట్ అయిందా గవర్నమెంట్ జాబ్ కొట్టాలా, ఎయిటీన్ కంప్లీట్ అయిందా ఏ జాబ్ కొట్టాలా, డిగ్రీ కంప్లీట్ అయిందా ఏ జాబ్, మ్యాక్సిమం గవర్నమెంట్ జాబ్స్ కోసం దాన్ని ఆడుతుంటారు ఊర్లలో. మెయిన్గా ఇదే ఎజెండా ఉంటుంది. సో నాకు కూడా అదే అనిపించింది, నువ్వు డాన్స్ అంటున్నావు, నేను డాన్స్ అంటున్నా, డాడీ ఏమో చదువు అంటున్నావు. మన ఫైనల్ స్టేజ్లో నా డాడీ ఏంటంటే, నాకు మమ్మీ అంటే పిచ్చి ప్రాణం, పంచ ప్రాణం. మమ్మీని తిడుతుండే, నీ వల్ల వాడు ఇట్లా తయారైండని. నువ్వు ఆగు మమ్మీ అని చెప్పి జాబ్ కొట్టి చూపెడతా అని చెప్పి జాబ్ కొట్టి చూపెట్టేసిన. కాకపోతే జాబ్ కొట్టిన తర్వాత మానేద్దాం అనుకునేసరికి డాడీకి అట్లా యాక్సిడెంట్ అయ్యేసరికి అట్లా హోల్డ్ అయిపోవాల్సి వచ్చింది.
ఓకే. మమ్మీ అంటే పిచ్చి ఇష్టం కాబట్టి మమ్మీ గురించి ఏమన్నా?
మమ్మీ గురించి పెద్ద ఏం చెప్పను, ఒకటే చెప్తా. నా గురించి మమ్మీ తన లైఫ్ టోటలీ సాక్రిఫైస్ చేసింది అనుకోండి. ఇంకా నా గురించి ఎన్ని కష్టాలు పడ్డది, నా గురించి కాదు తమ్ముడు గురించి, మా గురించి మమ్మీ ఎంత పెయిన్ తీసుకునేది అనేది అసలు మాటలలో ఎక్స్ప్లెయిన్ చేయలేను. మమ్మీ అంటే అంత పిచ్చి ఎందుకు ఉందనేది రీజన్ అది. నేను అన్నా తమ్ముడు అన్నా మేము అన్నా కానీ వాళ్ళ మమ్మీ ప్రపంచం, మేము ఏదున్నా ఆ ప్రపంచంలో ఏదున్నా ఎన్ని కష్టాలు వచ్చినా మమ్మీని మా వరకు రానియలే. మమ్మీ కళ్ళలో నీళ్ళు కారినా లోపటింట్లో ఏడ్చింది కానీ మా వరకు రానియలే. నాకు ఏ రోజు ఇది ఇది తక్కువైంది, మమ్మీ ఇది తక్కువ చేసింది అని ఏ రోజు ఏ చేయలే. నాకు ఏది కావాలంటే అది మమ్మీ వాళ్ళ కాకపోయినా చేసింది. డాడీతోటి తిట్లు తిన్నా, ఒక్కోసారి డాడీతో రెండు మూడు దెబ్బలు తిన్నా మా గురించి, ఎస్పెషల్లీ నా గురించి, తమ్ముడు గురించి. తమ్ముడు గురించి ఆయన ఛాన్స్ లేదు, because is the topper, school topper, college topper, university topper, M B B S doctor, ఇప్పుడు ఎండి జనరల్ మెడిసిన్ వాడు. సో ఏదున్నా మనం ముప్పై ఐదు మార్కులు బ్యాక్ బెంచర్స్ మనం ఉన్నాం కదా, శుద్ధపూస సాంగ్ ఆ టైప్ మనం ఉండే.
అంతున్న సక్సెస్ అయితే కొట్టారు సార్.
ఇది ఇదంతా కూడా టు బి ఫ్రాంక్ మమ్మీని హర్ట్ చేయొద్దు, ఇంక I can do అని చెప్దామనే పాయింట్ ఆఫ్ వ్యూలో చేసేసినాం. కానీ తీసుకున్న దిల్ మీద తీసుకున్నా, ఇంకా మమ్మీని మళ్ళీ మాట అనిపించొద్దు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో దిల్ మీద తీసుకుని హాస్టల్లో కూర్చుని ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ కూర్చున్నా. ఇక ఎట్లా ఉండంటే నేను చదివితే ఒక మార్క్ ఎక్కువ వస్తుంది, పడుకుంటే నా పక్కనోడికి ఇంకో మార్క్ ఎక్కువ వస్తుంది, వాడు పడుకున్నప్పుడు నేను చదివితే నాకు ఇంకో మార్క్ ఎక్కువ వస్తుంది, నా కాంపిటీషన్లో చదివినా.
ఓకే.
ఫైనల్లీ జాబ్ కొట్టేసిన, ఇంకా మమ్మీ హ్యాపీ, డాడీ హ్యాపీ, అందరం హ్యాపీ. కాకపోతే ఒక్క వెలితి ఏంటంటే అనుకున్న ప్రొఫెషన్లో లేను అన్న బాధ ఉండేది స్టార్టింగ్లో. తర్వాత
లేదు సార్, ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాం అంటే అనుకున్న ప్రొఫెషన్‌లో మీరున్నారు.
ఆ స్టార్టింగ్లో ఆ ఆ వెళుతుండే.
ఓకే.
తర్వాత ఈ ఆర్ఫన్ పిల్లలకి నేర్పించడం, ఇదంతా డాన్స్ క్లాస్. ఇగో వీళ్ళందరూ ఇప్పుడు ఇప్పుడు నేను లేనప్పుడు డాన్స్ క్లాస్లో నా అసిస్టెంట్ నిక్కీ అండ్ చైతు ఇద్దరు ఉంటారు. ఇక వీళ్ళు ఎట్లా అంటే, ఆ, నేను మా మమ్మీని ఎంత నమ్ముతానో వీళ్ళిద్దరిని అంత నమ్ముతా. వీళ్ళు నా ట్రస్ట్. What ever, నేను నేను లేకపోయినా they can do anything. వీళ్ళని కాదని నేను ఏం చేయలేను, నన్ను కాదని వీళ్ళు ఏం చేయలేరు. నా నమ్మకంకి another name Chaitu and Nikki, that's it. ఇంకా అట్లా నడిచిపోతుంది.
ఓకే.